ఉమ్,
హాయ్ అండి, ఇంతకు ముందు చెప్పాను కదా బెల్లం ఆవకాయ చేస్తాను అని. ఇప్పుడైతే మేము బెల్లం ఆవకాయ అయితే చేస్తున్నాము. ఇలాగే పర్ఫెక్ట్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. నేనైతే అమ్మమ్మ వాళ్ళు చేసింది చూసి చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఒక ఫైవ్ కేజెస్ ఉంటాయి ముక్కలు, ముక్కలన్నీ కలిపి ఫైవ్ కేజెస్ ఉంటాయి అన్నమాట. ఇది ఏంటంటే ఒక కిలో బెల్లం తీసుకున్నాం అనమాట. పావు కిలో ఎల్లుల్లిపాయలు, మెంతి పొడి మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఆవు పిండి ఎంత వెయ్యను, తక్కువ వేస్తాను. కిలో సాల్ట్, కానీ కిలో పడదు, ముప్పావు కిలో వేస్తాను. ఇదైతే హాఫ్ కేజీ. ఒకవేళ సరిపోకపోతే ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఇదేంటంటే నువ్వుల నూనె, ఇది ఏఎస్ బ్రాండ్ది. పల్లీల నూనె కూడా వేసుకోవచ్చు, కానీ ఇదైతే మంచిదని హెల్త్కి ఇది వేస్తున్నాం అనమాట. నేను ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి మీరు. బెల్లం ఆవకాయ మన సైడ్ డిష్లో తినొచ్చు, వైట్ రైస్లో కూడా బాగుంటుంది. పెరుగన్నంలోకి ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా సైడ్ అయితే అది ఫేమస్ అనమాట, చాలా బాగా ఇష్టపడి తింటారు. ఇప్పుడైతే బెల్లం ఆవకాయ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆయిల్ ఉంటుంది కదా, మంచిగానే వస్తుందా? ఫస్ట్ ఆపేసావా?
ఉమ్.
ఫస్ట్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాము. సిజర్ అయితే ఎక్కడది? సిజర్ తీస్తావా?
అటుపక్క పట్టుకో. ఆఫ్ అయ్యి తర్వాత.
ఆఫ్ నేను మొత్తం వేసేస్తాను.
అరే చెప్పింది చేయబ్బా.
ఫస్ట్ అయితే ఆయిల్ యాడ్ చేస్తున్నానండి.
ఆ, ఆ, ఆ. అరే
మధ్యలో నువ్వెందుకు మాట్లాడుతావే?
అలాగే ఎట్టు మొత్తం వేసేస్తాను, మళ్ళీ ఎక్కువైపోతే మళ్ళీ ప్రాబ్లం.
ఎక్కువ అవ్వదు, కలవాలి కదా ముక్కలు. ఈ చిన్న గిన్నె అనుకున్నావా? ఇలాగ ఫస్ట్ ఆయిల్తో కలిపేసుకుంటున్నాను. నువ్వులు వాసన వస్తుంది, నువ్వులు ముక్కలన్నీ ఫస్ట్ అయితే ఆయిల్తో కలిపేసుకుంటున్నాము గట్టిగా ఉండడానికి. ఇలాగ ముక్కలన్నీ కలిగి కలిసి కలిసిపోయిన తర్వాత ఆయిల్లోని కారం వేస్తున్నాను. ఇప్పుడు ఏదైనా వేయచ్చు, కారం అయితే వేస్తున్నాను. సిజర్తో సిజర్ చింపు
కట్ చేయి చివరిని కట్ చేయి డాడీ.
చింపరా, నా చెయ్యి మంచిగా లేదు.
ఆ,
చూపి ఆయిల్ పోసుకున్నాం కదండి. ఇప్పుడైతే కారం వేస్తున్నాను. కారం చాలా బాగుంటుంది, రెడ్గా ఉంటుంది. మరి మధ్యలో నువ్వెందుకు మాట్లాడతావు? సరిపోదు, పులుపు ఉంటుంది అది.
చాలా నెక్స్ట్ టైం వేసుకో, ఒకసారి వేసేస్తావేంటి? మన పేరు అరే ఎక్కువైపోతుంది. చాలా తర్వాత వేసుకోవచ్చు కదా.
నన్ను మాట్లాడే మళ్ళీ కట్ చేసుకోవాలి అది, మళ్ళీ వీడియో కట్ చేయాలి.
కట్ చేద్దుగానే
కారం వేసానండి, కొద్దిగా వదిలేసాను, మళ్ళీ ఎక్కువైపోతుందేమో అని కారము.
అలా అయ్యి అయ్యి కూడా వేసేయము ఇందులో.
ఇది ఆవు పొడి, ఇదైతే మొత్తం వేసేస్తున్నాను. ఇది వేయించుకున్నాను, ఆవాలు దూరగా వేయించుకున్నాను, మరీ నల్లగా కాకుండా దూరగా వేయించాను. ఆవ పొడి, సారీ ఆవ పొడి, మెంతి పొడి ఈ మాత్రం అయితే వేస్తున్నాను మెంతి పొడి.
సాల్ట్.
అలాగే ఒకసారి కారం అంతా కలిపేసుకోవాలి. సాల్ట్ వేస్తున్నాను, కల్లుప్పు కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు కరిగిపోతుంది.
మెంటల్ దాని అది ఎక్కువైపోతుంది సాల్టు.
ఇది పచ్చడి కూర కాదు, అర్థమైందా? మధ్యలో నువ్వెందుకు వస్తావు నాకు అర్థమవుతు, నాకు తెలీదా నేను కలిపిందాన్ని.
అరే తర్వాత వేసుకో అబ్బా, సాలపోతే.
ఇది పావు కిలో ఉప్పు వదిలేసానండి. తీస్తున్నావు లేదా? పావు కిలో ఉప్పు వదిలేసాను, దగ్గర దగ్గర ముప్పావు కిలో ఉప్పు వేసాను అనమాట. మళ్ళీ అది ఎడిట్ చేసుకోవాలి నేను. ఇట్లాగా కొద్దిగా లూజ్గా తీసుకోండి, నా దగ్గర గిన్నె పెద్దగా లేదని ఇది తీసుకున్నాను, కలపడానికి రావట్లేదు. దగ్గరగా తీయొచ్చు కదా. కారం సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు అయితే ముప్పావు కిలో వేసాను అనమాట, ఐదు కిలోల ముక్కలకి. సరిపోకపోయినా వేసుకోవచ్చు. కల్లుప్పు వేసాను నేను. ఫస్ట్ అయితే ఇలా కలిపేసుకోవాలి. ఆయిల్ కూడా ఇంకా పడుతుంది.
కొద్దిగా పెద్ద గిన్నె తీసుకుంటే బాగుండు, కానీ మా దగ్గర అయితే ఇదే బాగా వస్తున్నాయి ముక్కలు బాగాన. ఇప్పుడు కారము, ఆవపొడి, మెంతి పొడి, ఇంకా ఆయిల్, ఉప్పు కలుపుకున్నాం కదా. ఇప్పుడైతే బెల్లం కలుపుతున్నాను. కొంతమంది ఏంటంటే పాకం తీసి కలుపుతారు, నేనైతే పాకం లేకుండానే ఇట్లాగా తురిమేసి కలుపుతున్నాను. ఇలాగ తురుము కలుపుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే మనం ఎండలోని ఎండ కాసినప్పుడు కొద్దిగా ఎండలో పెట్టుకోవాలి, ముక్కకప్పుడు బాగా అంటుతుంది అనమాట. గిన్నె చిన్నగా అయిపోయింది, అయినా ఎలాగోలా కలిపేస్తానులేండి. ఇది మామిడికాయ కాబట్టి పులుపు, తీపి, కారము అన్నీ టేస్ట్లు భలే ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. మనము ఏంటి సాసులు తింటాం కదా, అలా కాకుండా వేస్తా లాస్ట్లో. ఇట్లా ఒకసారి మొత్తం కలిపినాక చూపిస్తాను మీకు, ఎందుకంటే టైం పడుతుంది కదా. కలిపామండి. నానిన తర్వాత మంచిగా గ్రేవీ లాగా వస్తుంది. ఎందుకంటే ఉప్పు కల్లుప్పు వేసాం కాబట్టి ఇప్పుడైతే ముక్క నానదు, కొద్దిగా ఒక మూడు రోజుల తర్వాత అయితే నానుతుంది. అలాగే పై పైన ఇవి వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే పావు కిలోకి కొంచెం ఎక్కువనే తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు చూడండి ఫ్రెష్గా మంచిగా ఉన్నాయి. ఇలాగ చల్లేసుకొని వదిలేసుకోవాలన్నమాట. మనకి ముక్క నానేటప్పుడు కిందకి వెళ్ళిపోతుంది, గ్రేవీలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు కలుపుకోవచ్చు. ఉప్పు తక్కువైనా కారం తక్కువైనా మనము కలుపుకోవచ్చు అనమాట. నేనైతే పర్ఫెక్ట్గానే వేసాను అనుకుంటున్నాను. ఒకవేళ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు అనమాట, ప్రాబ్లం ఏమీ లేదు. ఒక త్రీ డేస్ తర్వాత మనం చూస్తాం కదా. ఇప్పుడైతే మనకి ఏం తెలియదు, ఉప్పు కరగదు కాబట్టి. ఉప్పు కరిగిన తర్వాత చూసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, బెల్లం ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. త్రీ డేస్ తర్వాత కూడా చూపిస్తాను, అప్పుడు ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది అనమాట. మూత పెట్టేసుకోవాలి, దీనిపైన మూత పెట్టేసుకొని ఎక్కడైనా జాగ్రత్తగా సైడ్కి పెట్టుకోవాలి. ఇదండి తీపావకాయ, మాకు చాలా ఇష్టమైన తీపావకాయ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ త్రీ డేస్ తర్వాత చూపిస్తాను.
ఇప్పుడు.
బెల్లం ఆవకాయ రెడీ అయిపోయిందో లేదో చూద్దాము. ఇది ఇంకా ఎండలో పెట్టుకోవాలి. నేనైతే త్రీ డేస్ తర్వాత చూస్తున్నాను, ఒకసారి కలుపుకుందాము. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మళ్ళీ దీన్ని ఒక హాఫ్ కేజీ బెల్లం అయితే కలిపానండి. సిక్స్ కేజెస్ ఫైవ్ సిక్స్ కాదు ఫైవ్ కేజెస్ ముక్కలు ఉంటాయి. అర కేజీ బెల్లము, ముప్పావు కేజీ ఉప్పు, పావు కిలో ఆవపొడి, ఒక వంద గ్రాములు మెంతి పొడి కలిపాను. కేజీన్నర బెల్లం కలిపాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో.
కేజీ నూనె కలిపేశాను, కొద్దిగా వదిలేసాను కానీ కేజీ నూనె అయితే కలిపేశాను. ఇవి ముక్కలు ఏం చేయాలంటే పళ్ళెంలో వేసుకొని ఎండబెట్టుకోవాలి. అలా అయితే ముక్కలకి పాకం పట్టి ఎండి బాగుంటాయి అన్నమాట ముక్కలు. ఇవి ఇంకా నేను ఎండబెడతాను. ఇప్పుడు చల్లగా ఉందన్నమాట, క్లైమేట్ బాగాలేదంతా. బాగా ఎండ కాసినప్పుడు మంచిగా ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్నప్పుడు మీకు చూపిస్తాను. చూసారు కదా ఎంత పలచగా అయిపోయిందో, చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇది మనం చపాతీలోకి, ఇంకా ఉప్మాలోకి, రైస్లోకి, దేంట్లోకైనా బాగుంటుంది. సైడ్ డిష్గా అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. వెల్లుల్లిపాయలు ఉంటే ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. వెల్లుల్లిపాయలు నాని బాగుంటుంది అనమాట. చూసారు కదా, నేను మళ్ళీ ఎండబెట్టినప్పుడు అయితే చూపిస్తాను. ఇది మనం బయట కొనాలంటే కేజీ పదిహేడు వందలు రెండు వేలు చెప్తున్నారు. నిజంగా పదిహేడు వందలు రెండు వేలు చెప్తున్నారు, అలాగే కొంటున్నారు. నూనె మంచి వాసన వచ్చేస్తుంది, నువ్వుల్లోని స్మెల్ భలే వస్తుందే.
సూపర్.
ఇవి ఎండబెట్టాలి ఇంకా ముక్కలు, ఎండబెట్టినప్పుడు చూపిస్తాను, సరేనా అండి? దగ్గరికి పెట్టే చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. నాకు నాకు కూడా పచ్చడి పెట్టడం వచ్చింది. నేను పోయిన సంవత్సరం కూడా పెట్టాను కానీ వీడియో తీయలేదు. ఆపే.